43వ పేరలో సాతాను తన యొక్క ప్రతినిధి,
సాతాను తన ప్రతినిధులను అంతటా ఉంచి ఉన్నాడు.
చూడండి, సాతాను తన ప్రతినిధులను అంతటా ఉంచి ఉన్నాడు.
వారు గమనిస్తూ
మీరు అనుకుంటారు మా ఇంట్లో దేవుడు తప్ప అది ఆ సాతాను లేడు కదా అనుకుంటారు. అరే పిచ్చోడా, ప్రతి దగ్గర ఉన్నది, ప్రతి దగ్గర ఉంచాడు వాడి యొక్క ఏజెంట్లని. చూడండి ఇక్కడ ఏమంటాడో,
వారు గమనిస్తూ
వారు గమనిస్తూ
దేవుని జనులపై మరియు దేవుని కదలికపై
దేవుని యొక్క జనులపై, దేవుని యొక్క కదలికపై
గూఢాచార్యము చేస్తున్నారు.
వరనైనా వాడి ఏజెంట్లు ఏం చేస్తున్నారు? గూఢాచార్యం చేస్తున్నారు. అయితే
ఆయన ఏము చేయనో చూచుటకు
అబ్బో,
గమనిస్తూ ఉండే ప్రతినిధులను సాతాను అంతటా ఉంచాడు.
ప్రతి దగ్గర ఉంచాడు. వీడు అసలు విశ్వాసి కదా, చర్చికి వెళ్తాడు కదా, వీడు ఏం చేస్తాడనేది నీ వెనకాల ఉంచాడు గూఢాచారిని. బ్రదర్, నేను ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకోండి. ఇప్పుడు వీడు పడ్డాడు అంటే, అవునా పడ్డాడా, పడితే పడినలే అని వదలడానికి కాదు, నీకు నరకానికే నడిపించడానికి ప్లాన్ ఇది. Okay, next. కాబట్టి దాని కొరకు మనము మరియు ప్రతి ఏ మైక్ ఆన్ ఆఫ్ చేసి మాట్లాడుతున్నాను.
మరియు దేవుడు కూడా కొంతమందిని కలిగి ఉన్నాడు.
హల్లెలూయా. దేవుడు కూడా కొంతమందిని కలిగి ఉన్నాడు అసలైన వాళ్ళకి.
కాబట్టి దాని కొరకు మనము కృతజ్ఞతలము.
కాబట్టి నిజంగా దేవుడు కూడా కొంతమందిని ఏజెంట్లు కలిగి ఉన్నాడు. ఈ కాలంలో అసలైన ఏజెంట్కి పంపించాడు ఆయన. ఆయన ఏం చేశాడంటే సాతాను యొక్క తంత్రాలని బయట పెట్టేశాడు ఆయన. దేవుడు నామానికి మహిమ కలుగును గాక. సాతానుకున్నప్పుడు దేవుడు ఉండరా? దేవుడు ఉన్నాడు కదా. అందుకే ప్రతి కాలంలో ఏడుగురిని పంపించాడు, ఒక్కొక్క కాలానికి ఒక్కొక్కడిని. వాళ్ళు వచ్చి ఏం చేశారంటే, వీడి తంత్రం ఏం చేయబోతున్నాడు అనేది, వాడి ఆయుధం ఏంటో చెప్పేశాడు మనకి. తర్వాత ఇంకా ఏమంటాడంటే, మరియు
మరియు ప్రతి దేశము కూడా తన సైన్యమును ఉత్తమమైన మరియు దానికి తెలిసినంతలో
తెలిసినంతట్లో
అత్యాధునికమైన పరికరములతో సన్నద్ధం చేస్తుంది.
పరికరాలతో, అవునా కాదా? అంటే అవతల జయించడానికి వీరికి నూతన పరికరాలతో సిద్ధం చేస్తూనే ఉంటారు ప్రతి దేశం అంతే. బ్రదర్ చెప్పండి, నిజమా కాదా? ఎందుకు అలా చేస్తారు? యుద్ధం వస్తే గెలవడానికి, ఓడిపోవడానికి ఎవడు చూడడు కదా. కానీ ఈరోజు క్రైస్తవులకే ఆ బుద్ధి జ్ఞానం ఉండుంటే ఈరోజు నేను ఓడిపోకుండా ఉండడానికి ఏంటి అని కనుక్కునేవాళ్ళు. దాని మీద మనసు లేదండి ఈ రోజుల్లో. ఈరోజు చర్చికి వచ్చిన వాళ్ళు అదే మనసు ఉండుంటే ఈరోజు ఎక్కడ నా బలం ఉందనేది కనుక్కొని అక్కడికి చేరేవాళ్ళు. కానీ ప్రతి దేశం వారి ఆయుధాల విషయంలో, సైన్యం విషయంలో రోజు రోజుకి నూతన పరచబడుతుంటారు. బైబిల్లో రాయబడింది, నువ్వు దినదినము క్రీస్తులో నూతన పరచబడాలే కానీ దిగజారిపోవడానికి కారణం ఏంటంటే దాని మీద మనసు లేదు, ఫోకస్ లేదు.
నీ దృష్టి మళ్ళించేశాడు వాడు. ఫస్ట్ కొట్టింది ఎక్కడో తెలుసా? నీ దృష్టిని, అంటే నీ ఆకర్షణను వాడు మలిచేస్తే ఈజీగా నీకు కొట్టచ్చు. నీ ఆకర్షణ కానీ అసలైన ఆయుధాల మీద పెడితే, అసలైన ఆయుధం మీద కానీ నీ దృష్టి పెట్టుంటే వాడికి నువ్వు ఈజీగా కొట్టేస్తావు. కానీ అలా కొట్టకుండా ఓడిపోవడానికి కారణం ఏంటంటే మన దృష్టి మళ్ళించేశాడు బ్రదర్. మన దృష్టి ఏదైతే విలువైందో దాని మీద పెట్టనివ్వకుండా చేశాడు. ఏదైతే అసలు ఉన్నతమైందో దాని మీద పెట్టనివ్వకుండా చేశాడు. అందుకే వాడికి ఓడించడానికి ఈ కాలంలో మనకి బుద్ధి చెప్పడానికి ప్రవక్తను పంపించాడు, మేల్కొల్పడానికి పంపించాడు ఆయన, మనకి సరి చేయడానికి పంపించాడు ఆయన. తర్వాత ఇక్కడ ఏమంటారు చూద్దాం.
మన పాత పరికరములు
మన పాత పరికరాలు
నిరుపయోగముగా మారుటకు అది ఏ కారణము?
మన దగ్గర ఉన్న ఆయుధాలు పరికరాలు నిరుపయోగముగా ఉండడానికి కూడా అదే కారణం.
మనము గమనిస్తే రాడర్పై జర్మనీ వలె, రాడర్పై జర్మనీ వలె ఇతర దేశముల నుండి విభిన్న కార్యములను మనము తీసుకుంటున్నాం.
మనం గమనిస్తే ఏంటి ప్రతిరోజు ఇది రాడరు, వాళ్ళు ఒకటి రాడర్ కనిపెడితే మనం ఒక రాడర్ కనిపెడతారు, వీళ్ళు ఒకటి కనిపెడతారు, వీళ్ళు చంద్రుడి మీదకి వెళ్తే ఇంకొకరు వెళ్తున్నారు. అవునా కదా? పోటీ ఎందుకు పడుతున్నారు?
మరియు
కొన్ని లక్షల కోట్ల డాలర్లు పెట్టి ఏదో ఒకటి వాళ్ళకన్నా మనం ఏదో చేయాలి. కానీ క్రైస్తవుడు ఎందుకు అలాగ అనుకోవట్లేదు? ఒక విశ్వాసి ఎందుకు అలాగ అనుకోవట్లేదు? ఎందుకు నేను ఉన్నత స్థితిలో నేను ఉండలేకపోతున్నాను? ఎందుకు నేను దిగజారకుండా నిలబడలేకపోతున్నాను? ఎందుకు ఫోకస్ చేయట్లేదు? కారణం ఏంటో తెలుసా? ప్రవక్త అన్నాడు ఒకే ఒకటి, నీ దృష్టి నీ ఆకర్షణ మార్చేశాడు. వాడు కోరుకోయిందంతా ఇదొకటి. నీ ఆకర్షణ దేని మీద పెట్టాలో దాని మీద పెట్టకుండా ఉంటే చాలు. దేవుడు దేని మీద పెట్టాలని నీ దృష్టి నీకు కలుగు చేశాడో దాని మీద నుండి నీకు సైడ్ చేస్తే చాలు. సాతాను ట్రిక్ ఎంత తెలివి చూడండి. నీకేం కొట్టక్కర్లేదు, నీకు తిట్టక్కర్లే, నీ ఆకర్షణను ఇంకొక వైపు మళ్ళిస్తే చాలు. ఇప్పుడు చూడండి సంఘం పరిస్థితి ఎలాగుందో, సంఘాల పరిస్థితి ఎలాగుందో చూడండి. ఏ వాక్యం కోసమైతే బ్రతకాలో, ఏ వాక్యమైతే రాత్రింపగలు వినాలో, ఏ వాక్యం కోసమైతే సమకూడాలో అలాగ జరగట్లేదంటే కారణం ఏంటి? ఎక్కడో నీ ఆకర్షణను తప్పు త్రోవలోకి వెళ్ళిపోయింది. మీరు నిశ్శబ్దమైపోతున్నారు ఎందుకో నాకు తెలియదు, కానీ ఇది వాస్తవం. సాతాను యొక్క తంత్రమని ప్రవక్త చెప్పాడు.
Is right? నీకు ఓడించడానికి ఏం వినియోగిస్తాడైతే? నీ ఆకర్షణను దేని మీద పెడితే గెలుస్తావో దాని మీద పెట్టనివ్వకుండా. ఇప్పుడు అర్థం చేసుకోండి మీరే, దేని మీద పెడితే నువ్వు సాతానికి నువ్వు ఓడించగలవో దాని మీద పెట్టనివ్వకుండా నీ ఆకర్షణను జస్ట్ సైడ్ చేస్తే చాలు, ఈజీగా నీకు ఓడిపోతావు, ఈజీగా ఓడిపోతావు. అదే కదా ఇశ్రాయేలు చేసింది. ఇశ్రాయేలుకి ఆ రోజు ఎర్ర సముద్రం దాటి నడుస్తూ ఉండేటప్పుడు ఎన్నిసార్లు శపించడానికి బిలాం వెళ్ళినా శపించలేకపోయాడు. కారణం ఏంటి? వాళ్ళు చూసింది అగ్ని స్తంభాన్ని, వారు చూసింది మేఘ స్తంభాన్ని, వారు చూసింది దేవుని యొక్క ప్రవక్త వైపు చూశారు. నడుచున్నప్పుడల్లా ఆయన శపించలేకపోయాడు. కానీ ఆ తర్వాత మరలా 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 వెళ్ళి బాలాకు రాజు ఏమన్నాడంటే, అసలు వాళ్ళకి ఓడించడం ఎలాగైతే ఓడిపోతారంటే ఒకటే ఒకటి ఆలోచన చెప్పాడు. వాళ్ళ దృష్టి జస్ట్ మళ్ళిస్తే చాలు. ఎంతమందికి అర్థమవుతుంది? ఈరోజు మన యొక్క దృష్టి మళ్ళించటమే కోరుకుంటాడు. బ్రదర్, ఈరోజు నా దృష్టి మళ్ళించాడా? ఎస్, నేను అంటాను, నీ దృష్టి దేని మీద ఆకర్షణ కలిగి ఉండాలో దాని మీద లేకుండా చేయుటయే వాడి మొదటి తంత్రం. అదే ఏదెను తోటలో వాడు విజయం పొందడానికి కారణం. నేను ఏది మాట్లాడుతున్నా అర్థమవుతుంది మీ అందరికీ? ఆదాము అవ్వలు వాక్యం మీద దృష్టి పెట్టినంత వరకు వారికి ఏనాడు పడలేకపోయాడు, ఓడించలేకపోయాడు. అవునా కాదా? కానీ అవ్వకి దృష్టి మళ్ళించాడు ఫస్ట్. సేమ్ పథకం వాడు మారలేదు. ఈరోజు కూడా సంఘస్థులకి పడేయడానికి కారణం ఏంటో తెలుసా? ఇదే దృష్టి మళ్ళించటే. నువ్వు వాక్యం మీద ఆకర్షణ లేకుండా, వాక్యం మీద నీ దృష్టి లేకుండా, వాక్యం చదవనివ్వకుండా ఏవేవేవేవేవేవో చేయడానికి అనుమతిస్తాడు వాడు. అది ఎవరిది నువ్వు అనుకుంటున్నావు, నీకు వాడు వాడి ఏజెంట్లు చేస్తున్న పని అది. వాడు ఏజెంట్, నేను ఈ వర్తమానంలో చూసిందే నేను చెప్తున్నా. వాడు మొదటి నుండి నీ దృష్టిని మళ్లించడానికి వాడు ఏజెంట్లు పెట్టాడు. ఏం చేస్తాడు చెప్పండి? నీకు కొట్టక్కర్లేదు, తిట్టక్కర్లేదు, నీకు చంపక్కర్లేదు. దేవుడే నీకు చంపాలంటే, దేవుడే నీకు నాశనం చేయాలంటే, ఏ దేవుణ్ణి అయితే నువ్వు కొలుస్తున్నావో ఆ దేవుడే నీకు నాశనం చేయాలంటే సాతాను దగ్గర ఒక ట్రిక్ ఉంది. ఏంటా ట్రిక్ అంటే, నీ దృష్టిని దేవుడి మీద లేకుండా, వాక్యం మీద లేకుండా, వాక్యం చెప్పిన దాని మీద లేకుండా ఇంకొక దాని మీద తిప్పేస్తే చాలు. ఏ దేవుడిని అయితే కొలుస్తున్నామో ఆ దేవుడే లేపేస్తాడు. అదే సైడ్ చేయడానికి వాడు ఏజెంట్లు పెట్టాడు. నాకు అలాగ లేదు మేడం దేవుడి దయ వల్ల అంటావా లేదా? ఒకసారి నువ్వు పరిశీలించుకో. ఎంతగా దేవుడి వాక్యం మీద నువ్వు ఆకర్షణ కలిగి ఉన్నావో, దృష్టి పెట్టి ఉన్నావో చూసుకో. నీకు సైడ్ చేయట్లేదా?
అర్థమవుతుందా మీకు? అర్థమవుతుందా మీకు? నీకు శారీరక సంబంధికుల మీద మనసు పెట్టేటట్టు చేస్తాడు కొన్నిసార్లు, నీ రక్త సంబంధుల మీద మనసు పెట్టేటట్టు చేస్తాడు, నీ బంధుమిత్రుల మీద మనసు పెట్టేటట్టు చేస్తాడు. ఏదో ఒక విధంగా వాడు అన్ని విధాలుగా వాడు ఏజెంట్లు పనిచేస్తున్నారు. కానీ పరిశుద్ధాత్మ కూడా అలాగే పనిచేస్తుంది. ప్రభా నా దృష్టిని నీ వైపే ఉంచు అంటే చాలు. ఎంతమందికి అర్థమైంది? నీ దృష్టి అటుపక్క మళ్లించడానికి నీ మనసు ఉంటే పరిశుద్ధాత్ముడు పట్టుకొని నడిపించడానికి రెడీ. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వినండి, వాడు ఏజెంట్లు పెట్టి ఉన్నాడు. వాడికి నిన్ను తప్పించడానికి. అందుకే అంటున్నాడు ఆయన, వాడు ప్రతి 47వ పేరలో ఆయన ఏమంటాడంటే, కాబట్టి
కాబట్టి చుట్టూ కూర్చున్న శత్రువు యొక్క రహస్య ప్రతినిధులను
రహస్య ప్రతినిధులను, చుట్టూ ఉన్న రహస్య ప్రతినిధులు మనం కనుగొంటాం.
మనము కనుగొంటాము.
అయితే ప్రతి దేశం కూడా
ఇప్పుడు ప్రతి దేశము కూడా తన సైనికులను ఆధునిక పరికరములతో సన్నద్ధం చేయును.
అవును సన్నద్ధం చేస్తాయి. అయితే
అవి అత్యాధునికమైనవి.
కొత్త కొత్తవి
వారు ఇంకా అధ్యయనం చేస్తారు
ఇంకా అధ్యయనం చేస్తుంటారు దాని మీద.
మరియు వారు ప్రతిదీ చేస్తారు.
ప్రతిదీ చేస్తారు, గెలవడానికే చూస్తారు వాళ్ళు, ఓడిపోవడానికి ఎవడు చూడ్డు. కానీ క్రైస్తవుడు మాత్రం అలా ప్రయత్నం చేయట్లేదు. నేను ఎలా గెలుస్తాను అనేది ప్రయత్నం చేసి ఉంటే తడతే తీసేవాడు దేవుడు, ఎతుకుతే దొరికేది అది. ఈరోజు క్రైస్తవులు మర్చిపోయారు బ్రదర్, నిజం చెప్తున్నాను నేను. అదే చేసుంటే వాళ్ళ దగ్గర కొత్తది వాళ్ళకి ఎలాగ ఆయుధాలు దొరికాయో మనకి కూడా నూతన ఆయుధం దొరికేది, గ్యారంటీ దొరుకుతుంది. అధ్యయనం చేసిన వాళ్ళందరికీ కూడా కొత్త కొత్తగా కనిపెడుతున్నారు వాళ్ళు. ఈరోజు వాక్యం మీద నువ్వు అధ్యయనం చేస్తే నీకెందుకు దేవుడు ఇవ్వడు? ఎతుకుతే దొరుకుతానని చెప్పిన దేవుడు ఎందుకు దొరకడు? తడితే తీస్తానని దేవుడు ఎందుకు తీయడు? అది మానేశారు వీళ్ళు. నెక్స్ట్ తర్వాత ఇక్కడ ఏమంటాడంటే చూడండి ఒకసారి, నేను అసలైన పాయింట్కి తీసుకురావడానికి ఇవన్నీ చెప్తున్నాను నేను, జాగ్రత్త వినండి. నెక్స్ట్,
అవతల వారి ఆయుధమును ఎదుర్కొనుటకు
అవతల వారి యొక్క ఆయుధాలను ఎదిరించడానికి
కొంచెం ఎక్కువగా దాన్ని త్రిప్పు కొట్టగల కొంత అధికముగానే
కొంత అధికముగానే కొత్తదే
ఆధునికమైన ఒక ఆయుధము కొరకు వారు ప్రయత్నించున్నారు.
కొత్త కొత్త ఆయుధాల గురించి ప్రయత్నాలు చేస్తున్నారు వాళ్ళు.
విల్లు మరియు బాణం నుండి భుజమునకు తగిలించుకున్న తుపాకీ వరకు,
వీళ్ళు బాణాల నుండి ఆహా అలాగ డెవలప్ అయ్యారు ఒక్కొక్కరు కనుక్కొని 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 కనుక్కొని
ఆ తుపాకీ నుండి ఆధునిక రైఫిల్ వరకు,
ఆధునిక రైఫిల్ వరకు,
అక్కడి నుండి అనుసంబంధమైన వాటి కొరకు,
అవునండి లాస్ట్కు అనుసంబంధమైన ఆయుధాల వరకు వచ్చేసారు. అలా కనుగొని అణుబాంబుల వరకు వచ్చేసారు. ఇప్పుడు అణుబాంబుల వరకు వచ్చామా లేదా? అణుబాంబులు హైడ్రోజన్ బాంబులు కూడా కనిపెట్టేశారు ఇప్పుడు. అవునా కదా చెప్పండి మీరే. అంటే అలాగ డెవలప్మెంట్ అయ్యి వారి దేశాల నుండి వాళ్ళు కాపాడుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. నేనేం మాట్లాడుతున్నా అర్థమైందా? కానీ అదే ప్రయత్నము ఒక క్రైస్తవుడు కానీ కనుగొంటే అసలు నిజంగా నేను ఎందుకు పడిపోతున్నాను, ఎందుకు ఓడిపోతున్నాను, అది దాని వెనకాల ఉన్న ఇది ప్రణాళిక ఏంటనేది తెలుసుకొని జాగ్రత్త పడడానికి కానీ ప్రయాసపడి ఉండుంటే ఈరోజు దేవుడి యొక్క రాకడ ఎప్పుడో అయిపోయేదండి. ఎత్తబాటు ఎప్పుడో జరిగిపోయేది. ప్రవక్త చెప్పాడు ఆ విషయం, జరిగిపోయేది. కానీ ఈరోజు ఆ ప్రయత్నాలు లేవు. ఎందుకో తెలుసా? దృష్టి మళ్ళించేశాడు. బిలాము యొక్క ట్రిక్ చూడండి ఒకసారి. ఎన్నిసార్లు వెళ్ళి శపించడానికి వెళ్ళినా నాలుక సెట్ అవ్వలే. నాలుక దీవించిందే కానీ ఏమను, ఎందుకంటే ఏదైతే చూడాలో అది చూస్తున్నారు, దేని మీద అయితే దృష్టి పెట్టాలో దాని మీద పెడుతున్నారు. వీళ్ళకి ఎవరు ఓడించలేరు. అందుకేమంటారు తెలుసా? వీళ్ళకేటి నాయన గొర్రెపోతు వేగం అంటే వేగం వీళ్ళకి ఉంది. ఇంత వేగం కలిగిన వాళ్ళకి మేము ఏంటి భూమిని ఒక నాకేసినట్టు పశువుల వలె ఉన్నారు వీళ్ళు, మామూలు వాళ్ళు కాదని అంటున్నాడు ఆయన వెళ్ళి. అవునా కాదు? నిజమాది. ఎందుకు? దేని మీద దృష్టి ఉంచాలో దాని మీద పెట్టారు వాళ్ళు. వాళ్ళ ఆకర్షణ అంతా అగ్నిస్తంభము, మేఘస్తంభం. అది ఎటు కదలాడితే అటు కదలాడేవారు, అది ఎటు వెళ్ళమంటే అటు వెళ్ళేవారు, ఎక్కడ ఆగమంటే అక్కడ ఆగేవాళ్ళు. సమస్య లేదు. చుట్టుపక్కల శత్రువులకి అందరికి పడిపోయింది, ఒకటి పడిపోయింది. కానీ వీళ్ళకి ఏం చేస్తే బాగుంటుంది చెప్పు అని ఇంకా డబ్బులు ఇచ్చాడు, ఇంకా ధనం ఇచ్చాడు. అప్పుడు ఏమన్నాడంటే, ఏమి కాదు, వీళ్ళ దృష్టి మళ్ళిస్తే చాలు. వాళ్ళ దృష్టి అగ్నిస్తంభం, మేఘస్తంభము, ప్రవక్త వర్తమానం మీద లేకుండా చేస్తే చాలు. మళ్ళించారు ఎక్కడ తెలుసా? బంధుత్వం మీదకి. దేని మీద మళ్ళించారు? <laughs> ఇదే రిలేషన్షిప్ కొన్నిసార్లు మనకి దేవుడు దగ్గర నుండి ఓడిపోయేటట్టుగా చేస్తాయి. రిలేషన్షిప్స్ చాలా ప్రమాదకరం. ఏమన్నారు తెలుసా? మోయాబీలు వచ్చి, మేము మీ సహోదరులమే. ఏం డైలాగ్ కొట్టారు? మేము మీ సహోదరులమే, మీరు మేము ఒకటే, ఒకే దేవునికి ఆరాధన చేసిన వాళ్ళం. పెళ్లి చేసుకోవడంలో తప్పులేదు. ఏమన్నారు? ఏమన్నారు చెప్పండారా? ఏమన్నారు? అందుకే కొన్నిసార్లు బామ్మరుదులు పెళ్ళిళ్ళలో దూరిపోతుంటాం, అందు మాట్లాడరేటి. బయట వాళ్ళ పెళ్ళిళ్ళలో దూరిపోతుంటాం, మధ్యలోకి వెళ్ళి మాట్లాడేస్తుంటాం. పర్లేదు మంచోడు, చాలా మంచోడు అని మనమే దూరిపోయి మనమే సపోర్ట్ చేసేస్తుంటాం. ఏమైపోతున్నాం మనకే తెలియదు, ఏమైపోతున్నాం మనకే తెలియదు. తర్వాత చెప్పు దెబ్బలు వస్తాయి మనకే, పళ్ళు రాలగొట్టినట్టుగా మాటలు వస్తాయి. తర్వాత మనం ఎక్కడైతే ఉండాలో, దేని మీద దృష్టి కలిగి ఉండాలో అవి మర్చిపోతున్నాం అండి, మర్చిపోతున్నాం. నెక్స్ట్ తర్వాత ఇక్కడ ఏమంటున్నాడు చూడండి ఒకసారి.
ఏదైతే వాడు వీళ్ళు ఆధునికంగా కనిపెట్టారో
అవి వారు తయారు చేయబడుతూనే ఉంటాయి.
కొత్త కొత్తగా కొత్త కొత్తగా అయితే
ఇది వారిని ఎల్లప్పుడూ హడావిడిగానే తీరిక లేకుండా ఉంచుతుంది.
అబ్బా బిజీ. ఈ కొత్తగా ఆయుధాలు తయారు చేయటంలో వాళ్ళకి ఖాళీ ఉండదండి. మాట్లాడరేటీలు అంటే దృష్టి జయం మీద పెట్టున్నారు వీళ్ళు.
అవును,
మీరు మాట్లాడాలి, మాట్లాడాలి. వాళ్ళ దృష్టి ఎక్కడుంది? వాళ్ళ ఫోకస్ శత్రువుని ఎలా జయించాలి, శత్రువు వస్తే మనం దాన్ని ఎలాగ ఎదుర్కోవాలి. అదే పౌలు గారు చెప్తున్నారు కదా, సాతాను యొక్క బాణాలను ఆపడానికి, అడ్డుకోవడానికి, వాడి తంత్రాలను ఆపడానికి నువ్వు కూడా 24 అవర్స్ ఒక దాని మీద దృష్టి కలిగి ఉండాలని చెప్పడానికి ప్రవక్త ఇవన్నీ చెప్తున్నాడు ఆయన, ఇవన్నీ చెప్తున్నాడు ఆయన.
తంత్రములను
ఇంకేమంటాడు ఆయన?
మరియు ఇది దేశముల యొక్క వ్యవహారము.
అయితే ఇది దేశాల యొక్క వ్యవహారం ఇలాగుంది. దేశాల యొక్క వ్యవహారమేనా? బిజీలో ఉన్నారు వాళ్ళకి జయం పొందడానికి, అవునా కాదా? అయితే క్రైస్తవులు బిజీలో ఉన్నారా జయం పొందడానికి? నో, నేను అంటాను ఓడిపోవడానికి కారణం ఇది. ఈరోజు సంఘాల్లో దేవుని కార్యాలు జరగకపోవడానికి కారణాలు ఇవి. ఆ బిజీలో లేరు, వారి సొంత పని లోకమైన పనుల్లో బిజీలో ఉన్నారు. అందుకే అంటున్నాడు, ఇంకా కిందకి రాబడింది. అయితే వారు
వారు ఆ పరిస్థితులకు తట్టుకుని బ్రతకాలంటే,
ఆ పరిస్థితులను తట్టుకొని బ్రతకాలంటే
అక్కడ ఉన్న ఉన్నతమైన పరికరములతో తమ సైనికులను సన్నద్ధము చేయాలని
ఖచ్చితంగా సన్నద్ధులు చేయాలని అయితే మరి
వారు కోరుతారు. ఖచ్చితంగా
దేవుడు ఏం చేస్తాడండి? వాళ్ళ పరికరాలతో సురక్షితంగా ఉండాలంటే, వాళ్ళు కరెక్ట్గా ఉండాలంటే, వారు కూడా కరెక్ట్గా సురక్షితంగా ఉండాలంటే వీళ్ళు కూడా దృష్టి ఇటు పక్క పెట్టాలని అనుకోడా? అదే వారికి ఇచ్చిన అన్నిటికంటే ఉత్తమమైన ఆయుధం ఏంటంటే 49వ పేరాలో చెప్పాడు ఆయన. 49వ పేరాలో
తన జనులకు దేవుడు
దేవుడు తన జనులకైతే
ఉత్తమమైన దానిని అనుగ్రహిస్తాడు.
ఉత్తమమైన దానినే అనుగ్రహిస్తాడు.
అది తన పిల్లల కొరకు ఆయన ఎంపిక చేసినది.
అది తన పిల్లల కొరకు ఆయన ఎంపిక చేసిన ఆయుధం ఇది. తన పిల్లల కోసం ఎంపిక చేసిన ఆయుధం ఏంటి? దేవుని యొక్క వాక్యమే. బ్రదర్, ఈ వాక్యం మీద మనసు లేకుండా చేస్తే చాలయ్యా నీకు ఓడించడానికి ఈజీ. ఇదే ఉత్తమమైంది శత్రువుని జయించడానికి. నీకు వాక్యము చదవను కూడా చేస్తే చాలు, ఆ రోజు నువ్వు మైండ్ ఫినిష్. నువ్వు చూడండి ఇక్కడ ఇంకేమంటాడంటే చదవండి బ్రదర్, దేవుడు చదవండి,
అది తన పిల్లల కొరకు ఆయన ఎంపిక చేసినది.
ఎంపిక చేసింది అదే.
అది సర్వోత్తమైనది.
అది ఎలాంటిదట? సర్వోన్నతమైనది.
దానిని బట్టి నేనెంతో సంతోషిస్తున్నాను.
సంతోషిస్తున్నాను.
అసలైంది జయించడానికి ఇచ్చాడు అది. నెక్స్ట్ తర్వాత ఇంక రాయబడి ఉంది. అయితే ఇంకేమంటారు?
నేను దేవుడిని, మన తండ్రిని, మన అధికారిక ప్రతినిధులుగా ఉన్న రాజ్యమును చూస్తున్నాను.
అవునండి, హల్లెలూయా.
ఆయన అనంతుడు.
నెక్స్ట్, ఆయన అనంతుడు.
ఇప్పుడు ఈ దేశము నిర్మాణములు చేయుచు, అధ్యయనం చేస్తూ, పనిచేస్తూ విజ్ఞాన శాస్త్రంలో నిమగ్నమయ్యారు.
అవునండి, పని చేస్తూ నిమగ్నమయ్యారు. నువ్వు నేను ఎక్కడ నిమగ్నమయ్యాలా అవ్వాలైతే జయం పొందాలంటే ఈరోజు నిజం చెప్తున్నాను, ఈ రోజు నువ్వు శత్రువుకి జయించాలంటే, ఒక ఉన్నతమైన క్రైస్తవుడిగా బ్రతకాలంటే నీ నిమగ్నత ఎక్కడ ఉండాలి తెలుసా?
మరియు
నీ దృష్టి ఎక్కడ ఉండాలి తెలుసా? దేవుని యొక్క వాక్యం మీద. అదే పరిశోధనలు నువ్వు ధ్యానిస్తూ ఉంటే నీకు ముట్టుకోవడానికి 100 రెట్లు వోల్టేజ్ ఉన్నవాడికి పనిచేయదు. ఇక నీ దగ్గర లక్షల కొద్ది వోల్టేజ్ పవర్ ఉంటుంది. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. కానీ మనిషికి ఇప్పుడు ఎక్కడి నుండి తప్పించాలైతే శత్రువు,
కానీ మీరు గమనించండి, దేవుడు అనంతుడు కనుక ఆదిలోనే ఆయన అంతమును ఎరిగిన వాడై ఉన్నాడు.
మీరు గమనించండి, దేవుడు ఆదిలోనే
వీళ్ళు ఇప్పుడు తయారు చేస్తున్నారు.
ఇప్పుడు తయారు చేసి కొత్త ఆయుధం ఇవ్వడం కాదు. ఆయన మొదటనే తెలుసు ఆయనకి. ఉన్నతమైన ఆయుధం నా పిల్లడికి ఏది ఉందంటే నా మాటయే, నా వాక్యమే. ఈ వాక్యం మీద వాడు ఉన్నంత వరకు వాడికి ఎవరు పడగొట్టలేరు అని ఉద్దేశంతోనే అసలైన ఆయుధం ధరింపజేయడానికి దేవుడు అయితే ఇప్పుడు చేశాడు. అందులో ఉన్నంత వరకు వాడు ఓడించలేడు. వాక్యం మీద నువ్వు కలిగి ఉన్నంత వరకు, వాక్యంతో నువ్వు నిలిచి ఉన్నంత వరకు నీకు ఎవడు పడగొట్టలేడు.
మరియు
కానీ నీకేం చేయాలి ఇప్పుడైతే? నీకు పడగొట్టాలంటే నీ దృష్టిని సైడ్ చేయాలి. ఇశ్రాయేలు ఎప్పుడు ఓడిపోయారు చెప్పనా? చచ్చిపోయారు చెప్పనా? వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళ దృష్టి మోయాబుల మీదకి వెళ్ళిందో అయిపోయారు. ఈరోజు కూడా నీ దృష్టి వాక్యం మీద లేకుండా దేని మీదకి వెళ్ళినా నీ పని అయిపోద్ది, ఈజీగా నీకు జయించవచ్చు. అందుకే వాక్యమే ఈ లోకానికి ప్రమాణికం. ఏం మాట్లాడుతున్నా అర్థమైంది మీ అందరికీ?
ఇశ్రాయేలులు షిత్తీములో దిగి ఉండగా ప్రజలు మోయాబురాణులతో వ్యభిచారం చేయసాగిరి.
ఇశ్రాయేలీలు ఏం జరిగింది? వాళ్ళతో కలిసిపోయారు, దృష్టి మళ్ళీపోయిందన్న. కనాను దేశం వెళ్ళాలని లేదు ఇప్పుడు. మాట్లాడరేటి? బయలుదేరినప్పుడు ఎలాగుండేది? వాగ్దాన భూమి మీద, వాగ్దాన దేశానికి చేరాలని. కానీ మధ్యలోకి ఏమైంది? దృష్టి మళ్ళింది.
ఆ స్త్రీలు తమ దేవతల బలులకు ప్రజలను పిలువగా
ఆ స్త్రీలు ఏటైంది? దేవతల యొక్క పూజలకి పిలిచినప్పుడు ఏం జరిగింది? వీళ్ళు కూడా మనం బాయ్ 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 అని వెళ్ళిపోయారు. దృష్టి ఎటు వెళ్ళిపోయింది అన్యా?
వీరు భోజనము చేసి వారి దేవతలకు నమస్కరించారు.
భోజనం చేసి అంతగా కలిసిపోయారా? వాగ్దాన భూమికి వెళ్ళాలని మనసు ఎటు వెళ్ళిపోయింది?
వాగ్దాన భూమికి వెళ్ళాలి వెళ్ళాలి అన్నప్పుడే సముద్రం కూడా పాయలైపోయింది. మాట్లాడరంటే వాగ్దాన భూమికి వెళ్ళాలి అంటే నీళ్లు బండల నుండి వచ్చింది. వాగ్దాన భూమికి వెళ్ళాలి అనుకునేటప్పుడల్లా ఏంటంటే భోజనం లేకపోతే మన్నా వచ్చింది. అన్నీ బాగానే ఉన్నాయి. కానీ దృష్టి మళ్ళిన తర్వాత ఏం జరిగింది? దేవుని కోపం రగులుకోయింది. ఈరోజు కూడా శత్రువు యొక్క ఆయుధం ఏంటి చెప్పండి మీరే. ఇవన్నీ దేవుడు ఎందుకు తెలియజేస్తాడో తెలుసా? నువ్వు నేను తప్పిపోతున్నాము కాబట్టి మనకి ఇవన్నీ తెలియజేస్తున్నాడు. మన దృష్టిలు మళ్ళీపోతున్నాయి. మన దృష్టి దీని మీద పెట్టట్లేదు. అసలైన దీని మీద మనం కాన్సెప్ట్ పెట్టట్లేదు. కాన్సెప్ట్ లేదు మనకి. అసలు నిజం చెప్పాలంటే దీని మీద మనకి ఏకాగ్రత లేదు. వాక్యం మీద నిలబడతాను, నేను బ్రతుకుతాననే మనసు మనకి దృఢంగా లేదు. దాని మీద ధ్యానం లేదు. నిజం చెప్తున్నాను. ధ్యానం అంటే ప్రతిసారి మనం దాని గురించి ఆలోచిస్తుంటాం. నీ ధ్యాస, నీ ఆలోచన, నీ ధ్యానము అన్నీ వాక్యముగానే ఉంటాయి. ఇక్కడ ఏమంటాడు చూడండి, ఈ 55వ పేరాలో ప్రవక్త గారు ఏమంటారంటే, 55వ పేరా,
లోకమును ఏదైనా ప్రామాణికము ప్రకారముగా
లోకమును ప్రామాణికముగా ప్రకారంగా
ఆయన తీర్పు తీర్చవలసిన వచ్చినప్పుడు
ఈ లోకానికి తీర్పు తీర్చడానికి వచ్చినప్పుడు దేంతో తీరుస్తాడట? అసలైన దానితో, వాక్యముతోనే. చదవండి ఇక్కడ, బై బై చదవండి కదా.
దీనిని కలంకముగా ఆయన పరిశీలించాడు.
అవునండి,
కేవలము ఈ విధానములో
కూలంకుషంగా పరిశీలించాడు. దేవుడు ఏం చేశాడంటే, లోకానికి నేను తీర్పు తీర్చాలంటే ఏ సంఘంతో తీర్పు తీర్చుతాను? నో, ఏ సంఘం కూడా పనికిరాదు. కూలంకుషంగా పరిశీలించాడు దేవుడు.
కూలంకషముగా ఆయన పరిశీలించాడు.
పరిశీలించాడు.
కేవలము ఈ విధానములో ఇది ఉండవలసినదే.
ఈ విధముగా ఇది ఉండాలని దేవుడే నిర్ణయించాడు దీన్ని.
ఆమేన్.
ఈ విధంగా ఉంటే వీళ్ళు ఓడిపోరు. ఇంకా తర్వాతకి రాయబడింది. అందుకే
అందుకే ఆ విధముగా నేను నమ్ముతున్నాను.
దానినే నేను నమ్ముతున్నా. కేవలం దాన్ని
కేవలము దాన్ని చదివి అవును ప్రభువా అని చెప్పండి.
గ్యారంటీగా ఆయన మాటలు చదివి అవును ప్రభు అని చెప్పండి.
మనము దేవుణ్ణి నమ్మినట్లయితే
మనం దేవుడు నమ్మినట్లయితే దేవుడు ఏదైనా చెప్తే
దేవుడు ఏదైనా చెప్పిన ప్రతిసారి మనము దానికి ఆమేన్ చెప్తామని నమ్ముతూ ఉన్నాను.
ప్రతిసారి హల్లెలూయా. అంటే ప్రమాణికం ఏంటి? దేవుడి యొక్క మాట.
దేవుడు ఏది చెప్పినను అది సత్యమై ఉన్నది.
ఏది చెప్పినా అది శ్రేష్ట సత్యమై ఉన్నది.
ఆమేన్.
ఏమా ఈ లోకానికి దేని ద్వారా తీర్పు తీర్చాలనుకుంటాడు? వాక్యము ద్వారా. ఆ వాక్యం ఎవరు? క్రీస్తు. మాట్లాడరంటే ఆయనే దేవుడు.
ఆమేన్.
వాక్యం చూసారా? అంటే మనిషి నిలబడవలసింది ఎక్కడైతే, శత్రువు జయించాలంటే ఎక్కడ ఉండాలైతే, వాడి తంత్రాలను ఎదుర్కోవాలంటే ఎక్కడ ఉండాలైతే మనము దేవుని యొక్క వాక్యం మీదే, వాక్యం మీద.